ఫ్లేమింగ్ పెయింట్ అంటారు. డైమండ్లో ఇదే తీసుకుంటే మీకు 15-18 ల్యాక్స్ అవుతుంది.
హలో అందరికీ, welcome to Life of Lekha. అందరు ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా ఛానల్ చూస్తూ ఉంటే మీకు ఇప్పటికే అర్థమై ఉండాలి, నేను ఉండేది canada లో. అండ్ రీసెంట్‌గా నేనైతే ఇండియా ట్రిప్‌కి వెళ్ళాను. అండ్ అది కూడా నా కజిన్ పెళ్లి కోసం అన్నమాట. అండ్ పెళ్లి అంటే ముందుగా మనకు గుర్తొచ్చేది రెండే రెండు. ఒకటి బట్టలు అండ్ రెండు బంగారం. అది ఎవ్వరి పెళ్ళైనా సరే, మన పెళ్ళైనా, మన కజిన్స్ అయినా, పక్కింటోళ్ళదైనా, ఎదురింటోళ్ళదైనా సరే. అమ్మాయి పుట్టింది అన్న వెంటనే చిన్నప్పటి నుంచి పేరెంట్స్ రూపాయి రూపాయి దాచి బంగారం చేయిస్తారు. కానీ లేటెస్ట్ కలెక్షన్స్ అండ్ ట్రెండ్స్‌తో చూస్తే అవన్నీ చాలా ఓల్డ్ ఫ్యాషన్‌గా కనిపిస్తుంది. సో, నా కజిన్ పెళ్ళికి ఏం పెట్టుకుందామన్నా చాలా మోటుగా అనిపించాయి. అండ్ నా డ్రెస్సెస్‌కి అస్సలు సెట్ అవ్వలేదు. సరే ఒకసారి గోల్డ్ షాప్‌కెళ్ళి నాకు కావాల్సిన కలెక్షన్స్‌లో ఏమైనా ఉన్నాయా? లేకుంటే లేటెస్ట్ ట్రెండ్స్ ఏమైనా వచ్చాయా? ఇంట్రెస్టింగ్‌గా ఏమైనా ఉన్నాయా? అని చెక్ చేద్దామని గుంటూరులోని Kalanjali జ్యువెలర్స్‌కైతే వచ్చాము. గత 25 సంవత్సరాలుగా ఏమైనా జ్యువెలరీ కొనాలి అంటే మా పేరెంట్స్‌కి కానీ, మా తాతగారికి కానీ ముందుగా గుర్తొచ్చేది కళాంజలియే. సో, ఇప్పుడు కూడా అక్కడికే వెళ్ళి చూసేద్దాం పదండి. వీళ్ళ దగ్గర లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ కలెక్షన్ ఎలా ఉంది? అండ్ నా కజిన్ పెళ్ళికి నేనేం జ్యువెలరీ తీసుకున్నాను అని తెలుసుకోవడం కోసం ఈ కంప్లీట్ వీడియో మిస్ అవ్వకుండా చూసేయండి.
నక్షి పెండెంట్ అండి. దీంట్లో ఈ కృష్ణుడు బొమ్మ డై చేశారు. ఇవన్నీ నక్షి బాల్స్ వస్తాయి. ఇవి రష్యన్ ఎమరాల్డ్స్. దీంట్లో ఇది వచ్చేసి మొత్తం మీకు 50 గ్రామ్స్లో వస్తుంది.
ఓకే. చూడటానికి చాలా హెవీగా కనిపిస్తుంది.
లైట్ వెయిట్లో చేసామండి స్పెషల్గా. ఇది చూడటానికి మొత్తం డీప్ నక్షి.
ఓకే.
ఇది చూస్తే మీరు అంతా వర్క్మెన్షిప్ అంతా నీట్గా క్లారిటీ ఉంటుంది,
ఓకే.
అంతా డీప్గా వర్క్ ఉంటుంది. కానీ వెయిట్ అయితే మొత్తం మీద 50 గ్రామ్స్.
ఇవి ఏంటి స్టోన్సా? లేకపోతే డైమండ్సా?
ఇవి డైమండ్స్ కాదండి, డైమండ్ లుక్లో స్వరోస్కి స్టోన్స్ అండి.
Swarovski stones. Okay. And ఇవి ఎమరాల్డ్సా?
ఇవి ఎమరాల్డ్స్, ఇవి ఏమో సీజెట్స్ వైట్వి, ఇవి రష్యన్ ఎమరాల్డ్స్ కింద బీట్స్.
ఓకే. సీజెడ్స్‌కి, స్వరోస్కికి డిఫరెన్స్ ఏమన్నా ఉంటదా?
కొంచెం వెయిట్ తక్కువ వస్తాయి, క్లారిటీ ఎక్కువ ఉంటాయి స్వరోస్కి.
ఓకే. ఇవి?
ఇవి సీజెట్స్
అవి చిన్న సైజ్‌లో ఉండవా? ఓన్లీ ఈ సైజ్‌లోనే?
ఉంటాయి చిన్న సైజులో కూడా, కానీ ఈ షైనింగ్ బాగా వస్తాయని చిన్నవి స్వరోస్కి వాడాము.
ఓకే.
ఈ కింద
స్వరోస్కివి పెద్ద సైజెస్ ఉండవా?
ఉంటాయి ఉంటాయి, అవి కూడా ఉంటాయి, ఇవి కూడా ఉంటాయి.
అవి ఓకే. బట్
కాకపోతే ఇది ఇంట్లో మనకి డైమండ్ లుక్ రావడానికి ఇలా వాడాము. ఇది కింద అంత డైమండ్ లుక్ మీకు కనపడట్లేదు చూడండి.
యాహ్!
ఇది కొంచెం హైలైట్ చేయడానికి ఇక్కడ స్వరోస్కి వాడాము.
ఓకే.
ఇది మల్టిపుల్ యూజ్ చేసుకోవచ్చు కదా! అమ్మాయిలు కూడా వేసుకోవచ్చు, అబ్బాయిలు కూడా వేసుకోవచ్చు.
అబ్బాయిలకి ఇప్పుడు షేర్వాణీలో మ్యారేజ్ ఫంక్షన్లో ఇది కొంచెం లెంత్ పెంచి ఇస్తాము, మీరు అబ్బాయిలు కూడా పెట్టుకోవచ్చు.
ఆహా!
అది
ఓకే. ఓకే. హ్మ్. బావుంది. ఇయర్ రింగ్స్ ఏముండదా? లేకుంటే మనం ఏమన్నా ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలా?
ఆర్డర్ మీద చేస్తాము. ప్రెసెంట్ అయితే దాని ఇయర్ రింగ్ సెట్ లేదు.
Ear rings. Okay. Nice. ఇంకా నెక్స్ట్ దానికెళ్ళిపోదాం.
ఓకే. ఇది చూడటానికి అచ్చం డైమండ్స్ లానే ఉంది. డైమండ్ సెట్టా లేకపోతే ఏంటి?
డైమండ్ కాదండి, ఇది స్వరోస్కీలో చేసింది విక్టోరియన్ నెక్లెస్ అండి. ఈ పాలిష్ అంతా విక్టోరియన్ పాలిష్ వస్తుంది.
హుహు.
ఈ స్టోన్స్ అన్నీ స్వరోస్కి పెట్టాము. దీంట్లో అన్ని South Sea pearls, real emeralds అన్నీ వాడాము.
ఓకే.
ఇది వచ్చేసి 100 గ్రామ్స్ అలా ఉంటుంది గ్రాస్ వెయిట్. నెట్ వెయిట్ 70-75లో వస్తుంది.
ఓకే.
దీని matching
And stone weight excluded ఉంటది కదా అందులో?
స్టోన్ వెయిట్కి స్టోన్ లెక్క సపరేట్గా ఉంటుంది, గోల్డ్కి గోల్డ్ లెక్క ఉంటుంది.
ఓకే.
ఇదే మనం డైమండ్‌లో తీసుకుంటే ఆల్మోస్ట్ ఒక 10 లాక్స్ దాకా అవుతది కదా! ఇప్పుడు దీని ప్రైస్ అప్రాక్సిమేట్‌లీ ఎంత వస్తది?
ఆహా! ఇది దీంట్లోనే అవుతుంది మీకు 8 to 9 lakhs. డైమండ్లో ఇదే తీసుకుంటే మీకు 15-18 lakhs అవుతుంది.
మనం ఆల్మోస్ట్ లైక్ 50% కట్ చేసుకోవచ్చు.
డబల్ డబల్ ఛార్జెస్ అవుతాయి.
ఓకే. హ్మ్. ఇయర్ రింగ్స్ ఇవేనా?
ఇది డైమండ్లో అయితే ఈ పోల్కి డైమండ్స్ వస్తాయి.
లేకపోతే
ఈ చిన్న చిన్న వరకే డైమండ్స్ వస్తాయి. ఇవి పోల్కి వాడతారు.
ఓకే. ఈ పెద్ద స్టోన్స్ కూడా స్వరోస్కినేనా లేకుంటే సీజెడ్?
స్వరోస్కి, ఇవన్నీ స్వరోస్కి.
మొత్తం స్వరోస్కి. ఓకే.
ఈ సెట్కి తగ్గట్టు కావాలంటే హ్యాంగింగ్స్ కూడా పెద్దవి చేస్తాము. ఒక 20-25 గ్రామ్స్లో వస్తాయి.
ఓకే. ఇక్కడి నుంచి ఇక్కడికొస్తదా?
ఇలా వస్తుంది, ఈ సైజ్ వస్తుంది.
ఓకే.
బుట్టలు వస్తాయి, అవి కూడా 30 గ్రామ్స్ అలా వస్తాయి.
ఇది డిటాచబుల్ చేస్తారా?
అది కొంచెం హెవీ వెయిట్ వస్తాయి. ఇది ఫిక్స్డ్ ఉంది, కావాలంటే డిటాచబుల్ చేసిస్తాం.
ఓకే.
అడ్జస్ట్ చేస్తారు తర్వాత.
ఓకే. డిటాచబుల్ కావాలంటే మనకి కస్టమైజేషన్ అన్నది చేసుకోవచ్చు.
చేసేసాం చేసా. ఏ ప్రోడక్ట్ అన్నా మన దగ్గర ఉన్నది కస్టమైజ్ చేసిస్తాం. ఎలా కావాలంటే మీ రిక్వైర్మెంట్ బట్టి చేసేస్తాం.
ఓకే. హ్మ్. నెక్స్ట్.
దానికి మామూలుగా అయితే జాయింట్ పెట్టాలి.
ఈ పీస్ అయితే మాకు చూడంగానే నచ్చేసింది. మీ షాప్‌కి రాంగానే ఫస్ట్ ఇదే అనమాట. నేనేదైతే తీసానో నా కజిన్ కూడా అదే తీసింది.
మీరు ఆల్రెడీ వాడకూడదు అనుకుంటే కొండి లేజర్ కటింగ్ చేయించు.
ఇది కూడా విక్టోరియన్ పాలిష్ అండి.
ఆహా!
ఇది కాసులు,
అంటే ఇక్కడ పెట్టాలా?
ఓకే.
ఇది కాసుల పేరు మొత్తం ఇది.
ఆహా, వేరే అడ్డుకొండి పెట్టాలి.
దీంట్లో స్పెషల్గా ఈ రష్యన్ ఎమరాల్డ్ స్టోన్ వాడారు.
నేనేమంటా ఇలా లోపలగా అది ఉండదు సార్.
ఈ కూరలు, ఈ బీడ్స్ కూడా అన్నీ రష్యన్ బీడ్స్ అండి.
రిపేరింగ్ చేస్తారు,
అన్ని
Russian beads.
మందం రింగ్ వేయాలి.
రూబీస్ ఇవన్నీ అన్నీ ఒరిజినల్ స్టోన్స్ అండి.
రింగ్ అంటే వేస్తారు, దీనికి పట్టేంత రింగ్ వేస్తారు.
ఓకే. ఇది ఏం కోటింగ్ ఫినిష్ వచ్చింది?
Victorian polish.
Victorian polish. ఆహా!
Just ఆ లాకెట్ హైలైట్ అవ్వటానికి ఎంత డార్క్గా ఉంటుంది, లాకెట్ ఒక్కటే హైలైట్ వస్తుంది.
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
ఓకే.
అలా పీకాక్స్.
ఇప్పుడు జనరల్‌గా వేసుకునే కొద్దీ గోల్డ్ కొంచెం కలర్ చేంజ్ అవుతది కదా మన బాడీ పైన.
ఇప్పుడు కూడా
సో, ఇది కూడా కలర్ పోతదా?
ఈ పాలిష్ చేంజ్ అవ్వదండి, ఇది
లోపల నుంచి
అలానే ఉంటదా?
అలానే ఉంటుంది.
ఓకే.
తర్వాత డైలీ వాడేది కూడా కాదు కదండి, దానికి ఏం పాలిష్ లేని తేడా లేదు.
మామూలుగా మందం రింగ్ వేసుకుంటారు.
ఓకే. ఇది ఎంత వెయిట్‌లో ఉంటది?
చైన్ అతికించుకోండి. చైన్
ఇది వచ్చి 117 గ్రామ్స్ ఉందండి గ్రాస్ వెయిట్.
ఓకే.
నెట్ వచ్చేసి 102 గ్రామ్స్ ఉంది.
102 గ్రామ్స్. ఇవి స్వరోస్కి కాదు కదా?
ఇవి కూడా స్వరోస్కి. ఈ విక్టోరియన్ వాటిలో అన్నింటిలో స్వరోస్కే వాడతాం.
ఇవి కూడా.
ఎందుకంటే గోల్డ్ అంతా బ్లాక్గా ఉన్నప్పుడు మీకు స్టోన్ ఇంకా హైలైట్స్ షైనింగ్ అవ్వాలి కదా.
ఓకే. సీజెడ్ పెడితే ఏమైతాయి?
సీదా కొంచెం షైనింగ్ తగ్గుతుంది, ఇంత షైనింగ్ ఉండదు.
ఓకే. అవి నార్మల్ గోల్డ్‌తో బావుంటాయి. బట్ విక్టోరియన్‌తో
విక్టోరియన్లో ఇంకా స్పెషల్గా మాకు బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు ఇది నాకు ఇంకా ఎక్కువ వెయిట్‌లో కావాలంటే కూడా జరుగుతదా?
ఎక్కువ వెయిట్లు కావాలంటే చేసుకోవచ్చు. లెంత్ ఎక్కువ కావాలంటే చేసుకోవచ్చు. లాకెట్ కొంచెం పెద్దది కావాలి, చిన్నది కావాలి, ఎలా అయినా కస్టమైజ్ చేయొచ్చు.
దీనికి మ్యాచింగ్ నెక్లెస్ కూడా సెట్ చేస్తారా?
ఓహ్!
ఆ!
లైక్ సెట్ లాగా?
చేస్తాం. ఆ! చేస్తాం.
హ్మ్.
అండ్ ఇది హెవీ వెయిటా? లైట్ వెయిటా?
ఇది హెవీ వెయిటే.
హెవీ.
లైట్ వెయిట్ అయితే కాదు. Regular weight.
Okay.
మీ దగ్గర ఇందాక ఒక బ్రైడల్ సెట్ చూసాం కదా! లైట్ వెయిట్‌లో. అదేనా?
ఇది చూడండి, ఇది మొత్తం లైట్ వెయిట్ కాన్సెప్ట్. ఇవంతా డైతో చేస్తారు కాబట్టి కొంచెం లైట్ వెయిట్‌లో వస్తాయి.
ఆహాహా!
ఇందాక చూసినట్టు ఇంత డీప్ రాదు ఈ నక్షి. ఇది వచ్చింది చాలా డీప్‌గా వచ్చింది. ఇది డీప్‌గా రాదు.
ఆహా!
ఇది పై పైన వస్తుంది. వెయిట్ కూడా దాన్ని బట్టి తక్కువే ఉంటాయి. ఈ నెక్లెస్ వచ్చేసి ఈ హారం మీకు 50 గ్రామ్స్‌లో ఈ హారం వచ్చేస్తుంది మొత్తం.
50 గ్రామ్స్‌లో.
ఆ!
అదే ఆల్మోస్ట్ సేమ్ లెంగ్త్ ఉంది.
గ్రాస్ వెయిట్ ఇది 120 గ్రామ్స్ వస్తుంది.
ఇది మాత్రం వచ్చేసి 120 గ్రామ్స్.
ఇదేమో 60 గ్రామ్స్.
60 గ్రామ్స్.
60 గ్రామ్స్‌లో మీకు బీడ్స్, స్టోన్స్ కూడా తీసేసి 49, 50 గ్రామ్సే వస్తుంది.
ఆహాహాహా! యాహ్! సౌండ్ కూడా డిఫరెన్స్ తెలుస్తుంది లైట్ వెయిట్.
ఆ! ఇది కొంచెం సౌండ్ ఎక్కువ చేస్తుంది. ఇది సౌండ్ రాదు.
ఇది సౌండ్ ఉండదు.
ఆహా!
ఓకే.
సాలిడ్ కదా!
సాలిడ్‌గా ఉంటది.
ఇది సాలిడ్ కాబట్టి.
ఇది.
ఈ చోకర్ కూడా వచ్చేసి 39 గ్రామ్స్ ఉంది.
ఆహా!
నెట్ వెయిట్ 30 గ్రామ్సే వచ్చేస్తుంది.
ఓకే.
జనరల్‌గా ఈ వర్క్‌లో గానీ, గట్టి వర్క్‌లో చేస్తే 60, 65 తక్కువ ఈ సైజ్ చోకర్ రాదు.
60-65. ఓహ్!
అంటే ఆల్మోస్ట్ హాఫ్ వెయిట్ వస్తుంది.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది 30, 39, 40 గ్రామ్స్ ఉంది.
అవును.
అది గ్రాస్. నెట్ వచ్చేసి 33
నెట్ ఇంకా
నెట్
గ్రామ్స్.
తక్కువ.
సో, లిటరల్‌గా 33.
33. అవును.
హ్మ్.
ఇప్పుడు ఇవి బాగా సేల్ అవుతున్నాయండి.
దీనికి మ్యాచింగ్
దీంట్లో నెక్లెస్‌లు వస్తాయి, హారాలు, వడ్డానాలు అన్నీ వస్తాయి ఈ రేంజ్‌లో.
అన్నీ లైట్ వెయిట్.
అన్నీ
అన్నీ లైట్ వెయిట్‌లో వస్తాయి.
మరి ఇవి ఈజీగా బ్రేక్ అవుతాయా?
మీరు మ్యాచింగ్ సెట్ చేస్తారా?
లేకపోతే ఎట్లా స్ట్రాంగ్?
అంటే డైలీ వాడేవి కావద్దు కాబట్టి అంత రిస్క్ ఏమి ఉండదు.
ఓకే. మ్యారేజెస్‌కి వాటికి వాడినప్పుడు గానీ అంత ఏమి ఊడిపోవటం గానీ గట్టిగా ఉంది.
ఆ! ఏం ప్రాబ్లమ్ రాలేదండి. ఆ! ఏముండవు. అంతా గట్టి సెట్టింగే ఉంటుంది. ఈ వర్క్‌మెన్‌షిప్పే లైట్ వెయిట్.
ఓకే.
సెట్టింగ్ అంతా గట్టిగానే ఉంటుంది.
ఓకే. ఒకవేళ నేను ఇది ఆర్డర్ ఇస్తే గనక ఎన్ని డేస్ పడతది ఇక్కడ
మీకు 15 డేస్, 15-20 డేస్‌లో ఇచ్చేస్తాము. ఏదైనా మీకు మోడల్‌లో కావాలంటే.
ఓకే. నైస్. వడ్డాణం కూడా మీ దగ్గర లైట్ వెయిట్ అన్నది ఉంటది.
ఆ! ఉంటాయండి.
ఓకే. నెక్స్ట్ ఇంకా స్పెషల్‌గా డిఫరెంట్ స్టోన్స్ ఉన్నవేమన్నా ఉన్నాయా?
ఆ! ఇది చూడండి. ఇదొచ్చేసి టాంజనైట్ స్టోన్స్ అంటారండి. ఇది స్టోను, ఇది బీడ్స్ టాంజనైట్‌లో.
టాంజనైట్.
ఆ!
ఓకే.
ఈ టాంజానియా నుంచి వస్తాయి కాబట్టి దానికి టాంజనైట్ అని పేరు.
ఓకే.
ఇప్పుడు బాగా ట్రెండ్‌లో ఉన్నాయి.
అండ్
ఇది కూడా విక్టోరియన్ పాలిష్‌లో చేశారండి.
సో, ఇది కూడా స్వరోస్కీనేనా?
ఆ! ఇవి కూడా స్వరోస్కి.
ఓకే.
ఇవి కూడా టాంజనైట్ బీడ్స్ అండి. కాకపోతే ఇవి మోజోనైట్ స్టోన్స్‌తో చేసాము. అచ్చం మీకు పోల్కి లుక్ వస్తుంది దీంతో.
మోజనైట్. ఇదా మోజనైట్?
ఇవి పెద్ద స్టోన్స్ అన్నీ మోజనైట్, చిన్నవన్నీ సీజెడ్.
ఓకే. ఓకే. యాహ్! దీనికి దీనికి డిఫరెన్స్ తెలుస్తుంది షైన్. ఇవి చాలా ఇట్లా మెరుస్తా ఉంది.
ఇవి ఎక్కువ షైన్ వస్తాయి. ఇవి పోల్కి లుక్ రావడానికి మోజనైట్ వాడతారు.
ఈవెన్ ఇవి కూడా కొంచెం తక్కువ షైనే ఉన్నాయి. బట్ దీనికంటే బెటర్‌గా ఉన్నాయి షైన్.
అవును.
ఓకే.
పోల్కి సెట్టింగ్ లాగే వస్తుంది మొత్తం సెట్టింగ్ అనేది.
ఇది వెయిట్ ఉంది.
ఇది కూడా ఈ లాకెట్ వచ్చేసి 50 గ్రామ్స్ ఉందండి.
50 గ్రామ్స్.
50 గ్రామ్స్.
50 గ్రామ్స్‌లో మనకి లైట్ వెయిట్‌లో మొత్తం ఇది నేను హారమే వచ్చేస్తది.
50 గ్రామ్స్లో ఇక్కడ హారం వచ్చేస్తుంది. ఈ ఒక్క పెండెంట్ 50 గ్రామ్స్ వస్తుంది.
ఓహ్!
అది ఇది అసలు వేసుకున్నట్లేదు, బట్ ఇది మాత్రం మంచిగా వెయిట్ ఉంది.
ఇవన్నీ రియల్ బీడ్స్ అండి. మార్కెట్లో చాలా రకరకాల బీడ్స్ వస్తున్నాయి, కలర్ పోయేవి అన్నీ. ఇవన్నీ real tanzanite beads.
Okay, water పడ్డా కూడా ఏమి?
ఇవి ఏం అవ్వదు. ఈ బీడ్స్ కొంచెం ఎక్స్పెన్సివ్.
ఓకే.
బీడ్స్ వరకే మీకు 60-65 థౌసండ్ అవుతుంది.
ఓ.
ఒకవేళ బీడ్ ఏమైనా పోతే మీరు మళ్ళీ పెట్టిస్తారా?
పెట్టిస్తామండి. తర్వాత ఈ చిన్న పర్ల్స్ అండి.
అండ్ ఇవి పర్ల్సేనా చిన్నవి? ఫ్రెష్ వాటర్ పర్ల్సా లేకపోతే Regular pearls?
Regular pearls.
Okay.
Join చేసారా?
ఇవి ఎలక్ట్రో
ఇది కూడా
జాయిన్ ఏం చేసాను?
ఫోమింగ్ బాల్స్ అని. ఈ చిన్న బాల్స్లో ఎంత వర్క్ వస్తుంది చూడండి
జాయింట్ నిన్న చేసి
నిన్న ఏం చేసావు?
ఫినిషింగ్ అని.
అదే
ఈ కొత్తగా ఎలక్ట్రో
డీటెయిలింగ్.
మొన్న డబ్బులు తీసుకున్నావు.
ఫోమింగ్ బాల్స్ అని వస్తున్నాయి.
సండే కొందనే మొన్న
ఓకే, అది కూడా మీరే డిజైన్
నిన్న చేశాను,
అవును, మేమే డిజైన్ చేస్తాం.
చేస్తారా?
నిన్న
నిన్న చేశాను.
ఓకే,
కొత్తలు అవి గొట్టాలు మార్చి పోగులు.
నిన్నేనా అది?
నైస్.
Sunday free, Sunday free.
Sunday ఇద్దాం అనుకున్నది. నేను చెప్పాను కదా నాకు ఇదే
ఇవి వచ్చి 18 క్యారెట్ చైన్స్ అండి. ఇది ఒక సైడ్
రోజ్ గోల్డ్ ఇవి?
ఒక సైడ్ గోల్డ్ షేడ్ వచ్చింది, ఒక సైడ్ వైట్. మీ పెండెంట్ బట్టి డైమండ్ పెండెంట్కి వాడాలంటే వైట్
ఓకే.
అదేం చేశారు గొట్టం?
యూస్ చేసుకోవచ్చు, రెగ్యులర్ గోల్డ్ పెండెంట్స్కి అయితే ఇలా వాడుకోవచ్చండి.
పొద్దున్న పొద్దున్న
సో చైన్ is స్పెషల్
ఈ
మార్చమన్నా
అనమాట.
చైన్ ఇది కంటి మోడల్లో వస్తుంది.
ఆహా.
ఇది వచ్చి మార్గనైట్ స్టోన్ అండి. మార్గనైట్ ఈ
సీజెడా?
నేను ప్లేట్లో కనుక్కున్నాను,
మోజనైట్. ఈ పై పెద్దవి
మోజోనైట్. ఓకే.
చెప్పారు కొత్త సీలా.
మోజనైట్, మార్గనైట్. ఈ పెండెంట్స్ ఇప్పుడు బాగా
ఇవి చిన్నవి?
పొద్దున్న చెక్ చేసి
ఇవి స్వరోస్కి.
స్వరోవ్స్కి. ఓకే.
ఈ చిన్న 6 గ్రామ్స్ 7 గ్రామ్స్లో ఈ పెండెంట్స్ వస్తున్నాయి, బాగా సేల్ అవుతున్నాయి.
ఓకే,
మార్నింగ్ వస్తా.
బాగుంది.
సింపుల్‌గా ఉంది. ఎలిగెంట్.
ఇది నార్మల్ ఎల్లో గోల్డే కదా?
ఇది ఎల్లో గోల్డ్, కాకపోతే 18 క్యారెట్ ఇది.
అండ్ వైట్ గోల్డ్ కూడా వచ్చేసి మనకి.
ఇలా పెట్టుకుంటే మీకు వైట్ గోల్డ్ వచ్చేస్తుంది. పైన పాలిష్ అండి, రోడియం పాలిష్.
ఓహో, రోడియం పాలిష్. మీ దగ్గర వైట్ గోల్డ్ కూడా ఉంటుందా లేకుంటే?
వైట్ గోల్డ్ బై ఆర్డర్ చేస్తామండి.
Order by order. Rose gold కూడా బై ఆర్డర్ ఉంటుందా?
రోజ్ గోల్డ్ రెడీగా ఉంటాయండి.
Okay.
Rose gold chains, necklaces, bracelets అన్నీ రెడీగా ఉంటాయి.
ఓకే. ఇప్పుడు 18 క్యారెట్స్ అంటే ఓన్లీ రోజ్ గోల్డ్ ఉంటుందా లేకపోతే ఏ కలర్?
ఎల్లో గోల్డ్ కూడా వస్తుంది. ఇప్పుడు ఇది 18 క్యారెట్స్ ఎల్లో గోల్డ్ ఉందండి.
ఓకే.
జస్ట్ కలర్ మెన్షన్ చేయాలి మనం. 18లో రోజ్ గోల్డ్ కావాలా, ఎల్లో గోల్డ్ కావాలా? రోజ్ గోల్డ్కి ఒక ఎల్లో మిక్స్ చేస్తారు, అప్పుడు అది రోజ్ కలర్ ఉంటుంది, ఇంకా లైఫ్ లాంగ్ అదే కలర్ ఉంటుంది.
Okay.
అది పాలిష్ కాదు.
Then what about white gold?
Same అలానే ఇది కూడా ఎల్లో మిక్స్ చేస్తారు. వైట్ గోల్డ్లో చేసేటప్పుడు మొత్తం వైటే ఉంటుంది. ఇంకా అది కలర్ చేంజ్ అవటం అని డల్ కావటం ఏమి ఉండదు.
ఆహా.
అచ్చం ప్లాటినం లాగా అలానే ఉంటుంది.
ఓకే. ఇప్పుడు రోజ్ గోల్డ్ 24 క్యారెట్స్లో కూడా రోజ్ గోల్డ్ చేయొచ్చా లేకుంటే ఓన్లీ 18?
లేదు, 24 క్యారెట్స్లో జ్యువెలరీ రాదు.
I mean 22 క్యారెట్స్లో.
22లో రోజ్ గోల్డ్ వస్తుంది, కానీ పాలిషింగ్ చేస్తారు. అది ఎల్లో మిక్స్ చేస్తే 18లోనే చేయాలి.
ఆహా. ఓకే. ఓకే.
పాలిష్ చేసింది ఏమైతే కొన్నాళ్ళకి పాలిష్ పోతుంది. వైట్ పాలిష్ ఎలా పోతుందో అలా పోతుంది.
ఆహా! ఓకే.
నెక్స్ట్ ఈ పింక్ కలర్‌వి ఏంటి? హ్మ్.
ఇది చూడండి, ఇది ఈ పెయింట్ ఇస్తారు, ఫ్లేమింగ్ పెయింట్ అంటారు. ఇది 18 క్యారెట్స్లో వస్తుంది రోజ్ గోల్డ్లో.
ఓకే.
ఈ మనం ఇందాక చూసిన చైన్లో కూడా చూడండి ఎంత బాగుంది. కొంచెం యూనిక్, కొన్ని ఐటమ్స్ మన దగ్గర యూనిక్గా ఉంటాయి, ఎక్కడ మీకు కనపడవు, దొరకవు కూడా.
ఓకే. ఈ కలర్ చేంజ్ అవ్వదా మరి?
ఏం అవ్వదు అది. ఫ్లేమింగ్ పెయింట్ అంటారు ఇది, ఇంకా అంతే ఉంటుంది, దానికి చేంజెస్ ఏం రావు, ఏం అవ్వదు.
వాటర్ పడినా గానీ ఏం గాదు.
ఏం అవ్వదు.
Okay. And not only pink colour, A colour అయినా?
ఏ కలర్ అన్నా వస్తుంది.
ఓకే. అది ఓన్లీ ఈ సైజ్ వాటికేనా? పెద్ద పెద్ద వాటికి కూడా డిజైన్ చేసా?
పెద్ద పెద్ద వాటికి కావాలంటే చేసుకోవచ్చు, ప్రస్తుతం అయితే చిన్న వాటిలోనే వస్తున్నాయి.
బట్ వాటికి రీసేల్ వాల్యూ ఉంటదా? ఒకవేళ అమ్మేద్దాం.
18 క్యారెట్ గోల్డ్ ఇది. గోల్డ్ పైన ఎనామెల్ ఎలా వస్తుందో అలా పాలిష్ ఇది అంతే, ఏముండదు,
సో, వీటి వల్ల ఎఫెక్ట్ అయితే ఏముండదు. జస్ట్ మనకి మంచి కలర్‌ఫుల్ లుక్ రావడానికి.
అంతే. కలర్ఫుల్ లుక్ డిఫరెంట్గా కావాలి అంటే, కొంచెం యూనిక్గా కావాలంటే ఇలా చేసుకోవచ్చు.
ఓకే. ఈ స్టోన్స్ ఏంటి?
ఇవన్నీ స్వరోస్కి అండి.
ఓకే.
ఇదేమో colour stone,
okay.
just colour stone, పెద్ద ఇది రియల్ స్టోన్స్ ఏం కాదు, colour Stone.
ఇందాక okay. Okay. Nice. చూడటానికి బాగున్నాయి. గట్టిగా కూడా ఉన్నాయి. ఇది కూడా లైట్ వెయిట్ కాదు. It's nice ఇది.
18 క్యారెట్ కాబట్టి ఆటోమేటిక్గా లైట్ వెయిట్ వస్తాయి.
ఆ! సో, ఇది లైట్ వెయిట్ కదా!
ఇది 5 గ్రామ్స్, 22 క్యారెట్.
ఇది 22 క్యారెట్స్ కాదా?
18లో అయితే 22లో 20 గ్రామ్స్ వస్తే 18 క్యారెట్స్లో అది 16 గ్రామ్స్ 15 గ్రామ్స్ వస్తుంది.
Okay. Got it.
Gold తక్కువ పెడతాం కదా 18 క్యారెట్స్ అంటే 75% గోల్డ్ వస్తుంది.
హుహు.
ఇది 90%, 90% వచ్చినప్పుడు వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది.
నైస్. నెక్స్ట్ ఇది
ఇప్పుడు ఇలా చైన్ లాకెట్, ఇలా నెక్లెస్ బాగా సేల్ అవుతున్నాయండి.
చూడటానికి ఏదో తాడులా ఉంది.
ఇది ఫెదర్ చైన్ అంటారు దీన్ని.
Feather chain.
Feather light gold వస్తుంది, వెయిట్ కూడా తక్కువే వస్తుంది.
వెయిట్ కూడా లేదు.
10 గ్రామ్స్లో ఈ చైన్ వచ్చేస్తుంది.
ఆహా! 10 గ్రామ్సా?
ఇది సెట్ మొత్తం 28 గ్రామ్స్.
ఓహ్! సెట్ మాత్రం 28 గ్రామ్స్. చూడటానికి మాత్రం మంచి హెవీగా ఉండే దానిలా ఉంది.
ఇది ఇందాక మీరు అడిగారు కదా 22లో రోజ్ రాదంటే, ఇది 22లో రోజ్ పాలిష్. కానీ ఇది పాలిషింగ్, ఎల్లో మిక్సింగ్ కాదు.
ఓకే.
కొన్నాళ్ళకి కొంచెం గోల్డ్ షేడ్ వచ్చేస్తుంది దీనికి.
గోల్డ్ షేడ్ వచ్చేస్తది. లైక్ ఫ్రీక్వెంట్‌గా వాటర్‌లో తడుపుతా ఉంటే.
ఫ్రీక్వెంట్గా వాటర్లో తడిపితే ఇది కలర్ మళ్ళీ గోల్డ్ వచ్చేస్తుంది.
ఓకే.
కానీ ఇది 3D work అంటారు, ఇంత ఎంబోజింగ్ వస్తుంది.
3D వర్కా?
హలో.
యాహ్!
అంతా పై పైన వస్తుంది.
బట్ ఫినిషింగ్ కూడా చాలా బావుంది.
అచ్చం డైమండ్లో వచ్చినట్టే వస్తుంది, కానీ స్వరోస్కిలో చేస్తాం.
ఇవి స్వరోస్కినే కదా!
అవునండి.
ఇవి పెద్దవి కూడా డిజైన్ చేయించుకోవచ్చా?
పెద్ద నెక్లెస్లు దీంట్లో అన్ని రేంజ్ వస్తాయండి ఇదే వర్క్లో.
ఓహ్! చాలా ఫినిషింగ్ అయితే చాలా బాగుంది.
మీకు దీంట్లో నెక్లెస్లు, హారాలు అన్నీ వస్తాయి ఈ వర్క్లో.
ఓహ్! ఓకే. చాలా డిఫరెంట్‌గా ఉంది చూడటానికి.
ఇది కూడా ఎలక్ట్రోఫోమింగ్ బాల్స్ అండి.
ఎలక్ట్రో ఇందాక చూసాం కదా!
ఎలక్ట్రోఫోమింగ్ బాల్స్ ఇందాక చూసారు కదా మోతిమాలలో, అలానే ఇవి క్లాత్ బాల్స్ వస్తాయి.
అవును. ఇప్పుడు ఇది ట్రెండ్ అవుతున్నాయా?
ఇవి ట్రెండ్ అవుతున్నాయండి.
ఓకే. నేను ఇప్పటివరకు చూసినట్టు లేదు. ఇదేంటి బ్లాక్‌ది బీడ్సా?
ఇవి జస్ట్ ఒక క్లాత్ లాగా బాల్స్ అండి.
ఓకే.
దాంట్లో ఈ థ్రెడ్లో చుట్టాం మొత్తం గోల్డ్ బాల్స్. దీంట్లో గోల్డ్ 7 గ్రామ్స్ వస్తుంది.
గోల్డ్ 7 గ్రామ్స్ వస్తుంది.
ఈ పెండెంట్ కూడా విక్టోరియన్ పాలిష్ మోజనైట్ స్టోన్స్తో చేశారండి.
ఓకే. ఇదేం స్టోన్?
అది కలర్ స్టోనే, గ్రీన్
ఎమరాల్డ్ టైప్ వస్తుంది.
ఎమరాల్డ్ టైప్. ఇది ఎమరాల్డ్ కాదు, గ్లాస్ ఫీల్డ్ ఎమరాల్డ్ అంటారు దీన్ని.
ఎమరాల్డ్ కాదు. Glass filled. Okay.
గ్లాస్తో చేస్తారు ఇది.
Okay. Like real emerald అయితే కాదు.
రియల్ ఎమరాల్డ్ కాదు.
జస్ట్ ఇవి కూడా అంతేనా? జస్ట్ స్టోన్సా?
ఇవి రష్యన్ బీడ్స్, ఇవి రష్యన్ Emeralds, ఇవేమో pearls.
Okay. Okay. Russian beads costly ఉంటాయా?
కాస్ట్లీ వస్తాయి మేడం.
ఇవి ఏం పర్ల్స్ ఇవేవో అంటారు కదా!
రైస్ పర్ల్స్ అంటారు వీటిని.
రైస్ పర్ల్స్. ఆహా!
అవి రెగ్యులర్గా అన్నిట్లో వచ్చేది.
నైస్. వినాయకుడు బాగుంది చూడటానికి. ప్రతి ప్రోడక్ట్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది చూడటానికి.
స్పెషల్ కేర్ తీసుకుంటాం మేడం ఫినిషింగ్ కోసం. మార్కెట్లో తక్కువ దొరుకుతాయని అందరూ వేస్టేజ్ అటు ఇటు చూస్తారు, కానీ ఫినిషింగ్ బాగాలేకపోతే దానికి లుక్ రాదు. మనం పెట్టిన డబ్బులు వర్త్ కాదు.
లుక్ రాదు. వినాయకుడు చూడటానికి చాలా బాగున్నారు. ప్రతిదీ చిన్న చిన్నది. ఈవెన్ ఫింగర్స్ కూడా చాలా క్లియర్‌గా కనిపిస్తున్నాయి.
డీటెయిలింగ్ బాగా డీటెయిలింగ్గా చేస్తాం.
ఈ షాప్‌లో నెక్ పీసెస్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ చాలా హ్యూజ్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కటి చాలా డీటెయిలింగ్‌గా, క్లియర్‌గా ఉంది. అండ్ వాళ్ళైతే ఎంత పేషెన్స్‌తో అండ్ ఎంతో ఓపికతో చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. ఇంకా వీళ్ళ దగ్గర ఉన్న bangles, chains and wide range of products అన్నీ ట్రై చేశాము. అవన్నీ ఎలా అనిపించాయి అని నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను, చూసేయండి. అండ్ నా కజిన్ పెళ్ళికి నేను సెలెక్ట్ చేసిన జ్యువెలరీ కూడా నెక్స్ట్ వీడియోలో ఉంటది. చెక్ చేయండి తప్పకుండా. అలానే మీరు ఇంకా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఒకసారి చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.